సిట్టింగులు వలసపోతున్న సెగ్మెంట్లో అధికార పక్షానికి సరికొత్త తలనొప్పులు ఎదురవుతున్నాయి. ఆయా నియోజకవర్గాల్లో అంతో ఇంతో ఆర్థిక స్తోమత ఉన్న ప్రతి నేత ఈసారి టికెట్ తమదే అంటూ ప్రచారం చేసేసుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు నియోజకవర్గంలో కనపడని నేతలు సైతం సామాజిక వర్గ లెక్కలతో హడావుడి మొదలు పెట్టేస్తున్నారు. ముఖ్యంగా గుంటూరు వెస్ట్ సెగ్మెంట్లో సిట్టింగ్ ఎమ్మెల్యే సైడ్ అయిపోవడంతో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఎవరి స్థాయిలో వారు లాబీయింగ్ చేసేసుకుంటున్నారు. దీంతో గుంటూరు పశ్చిమ రాజకీయం ఆసక్తికరంగా మారింది.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ టిక్కెట్ ఆశావహుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. తమ కెపాసిటీ ఏంటో, తమకు ఆ స్థాయి ఉందో లేదో కూడా పట్టించుకోకుండా చేతిలో నాలుగు కాసులున్న ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే టిక్కెట్ కోసం పోటీ పడుతుండటం పార్టీకి తలనొప్పిగా మారింది. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే మోదుగుల ప్రస్తుతం పార్టీ మారడం ఖాయమవ్వడంతో టిక్కెట్టు ఆశావహుల లిస్టు చాంతాడంత తయారయ్యింది. ప్రధానంగా రెండు సామాజిక వర్గాల నుంచి ఏకంగా ఆరుగురు అభ్యర్థులు టిక్కెట్టు మాదంటే మాదంటూ హడావుడి చేస్తున్నారు. పశ్చిమ టీడీపీ టిక్కెట్టు కోసం కమ్మ నేతలు మన్నవ మోహన్ కృష్ణ, మన్నవ సుబ్బారావు, కోవెలమూడి రవీంద్ర, రాయపాటి రంగబాబు, కాపు నేతలు శనక్కాయల శివశంకర్, చందు సాంబశివరావు పోటీ పడుతున్నారు. పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్న కోవెలమూడి రవీంద్ర తప్ప వాస్తవానికి మిగతా నేతలెవరూ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉన్న దాఖలాలు లేవు. రవీంద్ర లోకల్గా ఉంటున్న ప్రజలతో అంటిముట్టనట్టు ఉంటారన్న ప్రచారం ఉంది. టిక్కెట్టు ఆశిస్తున్న వారిలో మరికొద్ది మంది నిన్న మొన్నటి వరకు పార్టీ ఇచ్చిన పదవులు అనుభవించి నియోజకవర్గంలో కర్రపెత్తనం చేసి అటు కార్యకర్తలు ఇటు ప్రజల్లో చులకనైన వారే. అసలు గుంటూరులో ఎన్ని కాలనీలున్నాయి, ఏ పేట ఎక్కడుందో తెలియని వారు సైతం ఒక్కసారిగా టిక్కెట్ రేసులోకి వచ్చారిప్పుడు. తమకు బాలకృష్ణ అండ ఉందని ఒకరు, చంద్రబాబు భరోసా ఇచ్చారని మరొకరు టిక్కెట్ వచ్చేసినట్లు హడావుడి చేస్తుండటం కేడర్లో గందరగోళం నింపుతోంది. ఎవరికి వారే కొత్త కొత్త గ్రూపులు పెట్టి ఆయా యూత్ కమిటీల పేరుతో ర్యాలీలు, ముందస్తు సమావేశాలు నిర్వహిస్తుండటంతో ఏ ర్యాలీకి వెళ్తే ఏమవుతుందో తెలియక కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. వాస్తవానికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం గతంలో టీడీపీకి అండగానే ఉన్న రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించారు. దానికి కారణం టీడీపీ పెద్దల నిర్ణయ లోపాలే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. రెడ్డి, కాపు, బీసీ నేతలు కూడా ఇక్కడి నుంచి ఎమ్మెల్యేలయ్యారు. సెగ్మెంట్లో కమ్మవర్గంలో మెజారిటీ ఓట్లు టీడీపీకి అనుకూలంగా ఉంటాయి. ఆ సాలిడ్ ఓటు బ్యాంకుకు తోడు బీసీ, కాపు లేదా ఆర్యవైశ్య కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని అభ్యర్థిగా నిలిపితే ఆయా ఓట్లు కలిసొచ్చే విజయావకాశాలు ఉంటాయన్న అభిప్రాయం పార్టీ శ్రేణుల్లో వ్యక్తమవుతోంది. గత సమీకరణాల ఎఫెక్ట్తో టీడీపీ ముందున్న ప్రస్తుత సమస్య సామాజిక వర్గాలకు తగిన ప్రాధాన్యం ఇస్తూ అభ్యర్థిని ఎంపిక చేయడం. పశ్చిమ టీడీపీ టిక్కెట్టు కోసం కమ్మ, కాపు నేతలు గట్టిగా ప్రయత్నిస్తున్నారిప్పుడు. అయితే ప్రస్తుతం జనసేన సింగిల్గా పోటీ చేయాలన్న ఆలోచనలో ఉండడంతో ఆ పార్టీ కాపు అభ్యర్థిని రంగంలోకి దించితే సమీకరణాలు ఎలా ఉంటాయన్న లెక్కలు వేసుకుంటోందట టీడీపీ అధిష్టానం. ఆ క్రమంలో గుంటూరు ఈస్ట్, వెస్ట్ రెండు సెగ్మెంట్లలో అధిక ఓటింగ్ ఉన్న ఆర్యవైశ్య వర్గం నుంచి వెస్ట్లో అభ్యర్థిని నిలబెడితే అది రెండు నియోజకవర్గాల్లో ప్రభావం చూపిస్తుందన్న ఆలోచనలో ఉందట.
guntur ఈస్ట్లో ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న మద్దాల గిరికి అక్కడ టిక్కెట్ ఇచ్చే పరిస్థితి లేదు. guntur తూర్పు నుండి ముస్లిం అభ్యర్థిని రంగంలో దింపే ఆలోచనలో ఉంది టీడీపీ. ఈ నేపథ్యంలో మద్దాల గిరిని పక్కన పెడితే ఆర్యవైశ్య సామాజిక వర్గంలో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. అదే విషయాన్ని పార్టీ సీనియర్ నేతలతో పాటు ఎంపీ గల్లా జయదేవ్ చెప్పడంతో ఇప్పుడు మద్దాల గిరిని guntur పశ్చిమలో అభ్యర్థిగా పెడితే ఎలా ఉంటుందన్న ఆలోచనలో ఉందట అధిష్టానం. మద్దాల గిరికి టిక్కెట్ ఇస్తే ఆర్యవైశ్య సామాజిక వర్గం నుండి జిల్లాలో టీడీపీకి ప్రాతినిధ్యం ఉంటుంది. ఒకవేళ guntur నుండి మద్దాల గిరి తప్పిస్తే ఆ ప్రభావం పార్టీపై గట్టిగానే పడుతుందని guntur పార్లమెంటు సెగ్మెంట్లో లక్షా పాతిక వేల వరకు ఉన్న ఆర్యవైశ్య ఓటు బ్యాంకుపై ఆ ఎఫెక్ట్ పడుతుందని టీడీపీ నేతలు భావిస్తున్నారు. ఆర్యవైశ్యుల కమ్యూనిటీని దూరం చేసుకుంటే ఆ ప్రభావం బ్రాహ్మణ, జైన్ కమ్యూనిటీ మీద కూడా పడుతుందని టీడీపీ నేతలు ఆందోళన చెందుతున్నారు. ఒక గుంటూరులోనే ఆర్యవైశ్యుల ఓట్లు యాభై వేల వరకున్నాయి. తెనాలి, పొన్నూరు, మంగళగిరి, ప్రత్తిపాడు, తాడికొండ అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా గణనీయంగానే ఆ ఓటర్లున్నారు. ఇలా guntur పార్లమెంట్ సెగ్మెంట్లో పెద్ద సంఖ్యలో ఉన్న ఆర్యవైశ్య వర్గానికి సీటు కేటాయిస్తే ఆ ప్రభావం లోక్సభ సెగ్మెంట్లో కూడా ప్లస్ అవుతుందని పార్టీ సీనియర్ నేతలు భావిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో సీటు ఎవరికిస్తారన్న గందరగోళం ఓ పక్కన, చాంతాళ్లా పెరిగిపోతున్న ఆశావహుల లిస్టు మరో పక్క కార్యకర్తలను గందరగోళానికి గురిచేస్తోంది. ప్రస్తుత ఎమ్మెల్యే మోదుగుల పార్టీ మారడం ఖాయమవడంతో సాధ్యమైనంత త్వరగా ఆ స్థానాన్ని భర్తీ చేయాల్సిన బాధ్యత టీడీపీపై ఉంది. అనేక సందర్భాల్లో చివరి నిమిషం వరకు టిక్కెట్టు ఇవ్వకపోవడం, ఇన్ఛార్జీలను నియమించకపోవడం వంటి పొరపాట్లు చేసి టీడీపీ ఇప్పుడు ఆ తప్పును మరోసారి చేయకూడదని కార్యకర్తలు కోరుతున్నారు. చూడాలి మరి టీడీపీ అధినేత లెక్కలు ఎలా ఉన్నాయో.